Hi friends, welcome to Lakshmi's kitchen. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరంలో వీడియో పెట్టడం అయితే ఆలస్యమైంది, కానీ ఈరోజు ఆనందంగా సంతోషంగా సేమియా కేసరితో స్వీట్గా ఉండే ఈ సేమియా కేసరితో మీ ముందుకు వచ్చేసానండి. ఓకేనండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుని సేమియాలు మంచిగా ఎర్రని రంగు వచ్చేంత వరకు చక్కగా చిన్న మంట మీద ఇలా వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. ఈ సేమియాలు వేయించుకోవడంలోనే బాగుంటుంది, మంచిగా వేయించుకోవాలండి. సేమియా కేసరి అయితే చాలా ఈజీ అండి, తొందరగా చేసుకోవచ్చు, స్వీట్గా చాలా బాగుంటుంది కదండి. ఈ విధంగా ఎర్రని రంగు వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక్కొక్కటి మాడిపోతుంది, ఒక్కొక్కటి ఏమో తెల్లగా ఉంటుంది. కాబట్టి ఇలా చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత అవి మరలా వేయించుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. మరలా అదే స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని మనం ఏ సేమియాలు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకుని వాటర్ వేడయ్యి తిరగబడేంత వరకు ఈ విధంగా మరిగించుకోవాలి. ఈ విధంగా చూసారా మరుగుతున్నాయి. ఈ విధంగా కాగే వరకు ఇలా ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న సేమియాలు ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఈ విధంగా ఉడకనివ్వాలి. చూసారా దగ్గరకు వచ్చినాయి చూడండి. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత మన సేమియాని ఈ విధంగా నొక్కి చూస్తే ఉడికిపోవాలన్నమాట. ఈ విధంగా ఉడికినాయండి, బాగా ఉడికినాయి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ తగ్గించుకుని ముప్పావు గ్లాసు పంచదార వేసుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే ముప్పావు గ్లాసు వేసుకోవచ్చు, లేకపోతే ఒక అర గ్లాసే సమానమైన తీపి కావాలంటే ఒక అర గ్లాసు వేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మంచి కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ ఎల్లో కలర్ కలుపుకోవాలండి. ఈ విధంగా కొంచెం వాటర్లో వేసి ఇందులో ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుందండి. పక్కన చిన్న పాన్ తీసుకుని, చిన్న పాత్ర తీసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని మనం జీడిపప్పు బాదం పప్పు వేయించుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి ఈ సేమియాని మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసానండి. ఇందులో బాదం పప్పు చెదగొట్టుకుని ఈ విధంగా వేసుకోవాలి. అవి వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపి బాదం పప్పు ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఆ రెండు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఈ విధంగా ఉడుకుతూ ఉంది కదండి సేమియా, అందులో వేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ వేయించుకున్నవి ఈ సేమియాలో వేసుకోవాలి. ఈ విధంగా వేసి ఇలా కలుపుకొని చక్కగా దగ్గర అయిపోవాలండి, బాగా దగ్గర అవ్వాలి. ఈ విధంగా దగ్గర అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం యాలకులు పొడి చేసుకుని మనం మంచి ఫ్లేవర్ కోసం ఈ విధంగా చల్లుకుంటే ఒక 2 నిమిషాలు ఈ విధంగా దగ్గర అవుతే సరిపోతుందండి. సేమియా కేసరి రెడీ అయిపోతుంది. మరి ఈలోగా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సూపర్గా కుదిరిందండి, పర్ఫెక్ట్గా కుదిరింది సేమియా కేసరి అయితే. మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.